malabaddakam, కడుపులో nulippurugu, ఇంకా పైల్స్ సమస్యలు తలెత్తకుండా చేసే ఈ ఆకుతో rasam చేసుకుంటారని మీకు తెలుసా? ఈ rasam కోసం స్టవ్ మీద గిన్నె పెట్టి అర లీటర్ వాటర్ యాడ్ చేసుకొని కొద్దిగా చింతపండు, రుచికి తగినంత ఉప్పు, కాస్త పసుపు, కొద్దిగా పంచదార వేసుకోండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా సునాముఖి ఆకులనైతే వేసుకోండి. మనకి ఇవి బయట జనరల్ స్టోర్లో అయినా దొరుకుతాయి, లేదంటే ఆన్లైన్లో కూడా అవైలబుల్గానే ఉన్నాయండి. ఎక్కువ అవసరం లేదు. వారానికి రెండు సార్లు rasam చేసుకుని తాగినా ముందు చెప్పిన సమస్యలేమి తలెత్తకుండా ఉంటాయి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక పది నిమిషాల పాటు బాగా మరిగించుకుని rasam గిన్నె పక్కన పెట్టి తాలింపు కోసం చిన్న మూకుడు పెట్టి ఆయిల్ వేసి మెంతులు, జీలకర్ర, ఆవాలు, వాము, ఎండుమిర్చి, కరివేపాకు వేసి తాలింపు వేగిన తర్వాత రసంలోకి వేసేసుకోండి. ఈ తాలింపు గిన్నెలోకి కొద్దిగా రసాన్ని వేసి తిరగబోసారంటే టేస్ట్ అద్దరిపోతుందండి. ఈ రసాన్ని వారంలో రెండు సార్లైనా తీసుకోవడానికి ట్రై చేయండి. పైన చెప్పిన ప్రాబ్లమ్స్ మ్యాక్సిమం తలెత్తకుండా ఉంటాయి.